ప్రభుత్వ సమగ్ర వైద్యశాల గుంటూరు నందు 30వ వారం మీకోసం మేము కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో civil surgery administrator doctor BV Rao, deputy civil surgeon RMO, CAS RMO, dietitian Giridhar, dietitian Sheer Saheb, dietitian Akurathi Lakshmi, doctor Vidya, NRC medical officer పాల్గొన్నారు. ప్రజలకు ఈ రోజు అంతర్జాతీయ పోషకాహార దినోత్సవం గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మొక్కల్ని బహుమతిగా ఇచ్చి జీజీహెచ్ నందు పేషెంట్ల ద్వారా నటించారు. జీజీహెచ్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ నందు రిటైర్డ్ ప్రిన్సిపల్ శ్రీమతి నాగమల్లేశ్వరిచే డిజిటల్ ప్రాజెక్ట్ ద్వారా విద్యార్థులకు డిజిటల్ క్లాస్ ని ప్రారంభించారు.
శుభోదయం. ఈరోజు 30వ శుక్రవారము. ఈ కార్యక్రమాన్ని మీకోసం అనేటువంటి ఈ కార్యక్రమాన్ని రమణ యశస్వి గారు, మన ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు వినూత్నంగా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా వివిధ రకములైనటువంటి ఆసుపత్రికి సంబంధించినటువంటిది కానీ, లేకపోతే పబ్లిక్లో ఉన్నటువంటి రకరకాలైనటువంటి విషయముల గురించి మీకు అవగాహన కార్యక్రమాలు ప్రతి వారము తప్పనిసరిగా నిర్వర్తించడం జరుగుతుంది. ఈరోజు సూపరింటెండెంట్ గారు హెల్త్ మినిస్టర్ గారి యొక్క కార్యక్రమంలో బిజీగా ఉండటం మూలంగా నేను డాక్టర్ బివి రావు సిఎస్ఆర్ఎంఓని మీ ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా ఈరోజు మనం ప్రత్యేకంగా చేయవలసినటువంటి విషయం ఏంటంటే నేషనల్ న్యూట్రిషనల్ మంత్, అంటే ఇది పౌష్టికాహారం సంబంధించినటువంటి వారోత్సవాలు మనం జరుపుకుంటున్నాము. మనం ఏ రకమైనటువంటి ఆహారం తీసుకోవాలి, ఏ రకమైనటువంటి ఆహారం తీసుకుంటే మన శారీరకంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ పోగొట్టుకోగలుగుతాం, శరీరం దృఢంగా ఉంటుంది, అలాగే శక్తివంతంగా ఉంటుంది. అలాగే మనందరం బాలింతలు, చిన్నపిల్లలు, ముసలివారు, తర్వాత వివిధ రకాలైనటువంటి బాధలతో ఉన్నటువంటి వారు ఏ రకమైనటువంటి ఆహారం తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఈరోజు మీ ముందు సమగ్రంగా తెలియజేయడానికి నేషనల్ ఎన్ఆర్సీ మిషన్ నుంచి కానీ, అలాగే మన డైట్ క్యాంటీన్ నుంచి కానీ ఇద్దరు ప్రత్యేకమైనటువంటి నిష్ణాతులు, అంటే డైట్ సంబంధించినటువంటి నిష్ణాతులు మీ ముందుకు రావడం జరిగింది. వారి ద్వారా మీకు ఏ విధమైనటువంటి ఆహారం మీరు తీసుకోవాలి, ఏ విధమైనటువంటి ఆహారం తీసుకుంటే మన శారీరకంగా మనం పౌష్టికంగా ఆహారం విషయంలో కానీ, శారీరక విషయంలో కానీ అన్ని విషయాల్లో దృఢంగా ఉండటం, మనం మంచిగా పనిచేయడానికి ఏ విధంగా తోడ్పడుతుంది అనే విషయాన్ని వారు తెలియజేస్తారు. అలాగే అయిపోయిన తర్వాత
ఏమంటారు, సబ్జా గింజలు నీళ్ళలో వేసుకుని తాగేవాళ్ళం. ఇది ఎవరైనా తాగుతున్నారా ఇప్పుడు? తాగట్లేదు.
ఎవరు తాగట్లేదు, అది మానేశారు. జీలకర్ర మేడం చెప్తున్నారు, జీలకర్ర, తర్వాత ధనియాలు, తర్వాత సోంపు, ఇలాంటివన్నిటివి నీళ్ళలో కలుపుకొని కొంచెం నిమ్మరసం కూడా వేసుకుని పొద్దుటే పరగడుపున తీసుకోవడం మూలంగా మన శరీరంలో ఉన్నటువంటి మలినాలన్నీ పూర్తిగా పోతాయి. ఇటువంటి మనం తీసుకోవాలి. అలాగే నిమ్మరసం రాత్రి నిద్రపోయేటప్పుడు పాలల్లో పసుపు వేసుకుని తాగటం అనేటువంటిది మన చిన్నప్పుడు మనకి ఏదైనా జ్వరం వచ్చినప్పుడు కానీ జలుబు వచ్చినప్పుడు కానీ మన తల్లిదండ్రులు ఏం ఇచ్చేవారు? వేడి వేడి పాలల్లో కొంచెం పసుపు వేసి ఇచ్చేవారు, అవునా కదా? ఇప్పుడు అది ఎవరు తాగుతున్నారు? పాలంటేనే విషంలాగా చూస్తున్నారు పిల్లలు, పాలు తాగట్లేదు. దాని బదులు ఏం చేస్తున్నారు? కూల్ డ్రింకులు తాగుతున్నారు. కూల్ డ్రింక్ తాగితే పొట్ట వస్తుంది, ఎంతో క్యాలరీస్ వస్తాయి. దాన్ని కరిగించుకోవడానికి అసలు ఏమి అసలు స్కూళ్ళల్లో కూడా ఎటువంటి ప్లే గ్రౌండ్స్ లేవు. లేకపోవడం మూలంగా వాళ్ళని ఆడించే వాళ్ళు కూడా ఎవరు లేరు. అంతా బుర్రకే ఎక్కిస్తున్నారు కానీ శరీరానికి ఏం వెళ్ళటం లేదు. అర్థమైందా? దాని మూలంగా ఏమవుతుందంటే అందరూ లావు లావు అవుతున్నారు, అన్ని రకాలైనటువంటి వ్యాధులు వస్తున్నాయి. సో ఈ సమతుల్యమైనటువంటి ఆహారాన్ని తీసుకోండి. ఎక్కువగా ప్రోటీన్ తీసుకోమన్నారు. ప్రోటీన్ అంటే ఏంటంటే మాంసకృతులు. మనం ఎక్కువగా తినేది ఏంటి? కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తింటున్నాం. అంటే మనం తినేది ఎక్కువగా గ్లూకోజ్ నిండినటువంటి పదార్థాలు ఎక్కువగా తింటున్నాం. పిండి పదార్థాలు ఎక్కువగా తింటున్నాం. పిండి అంటే ఏంటి? పిండికి సంబంధించి దండి తింటున్నాం. అంటే రైస్ ఎక్కువ తింటున్నాం. రైసులు, గోధుమలు, రాగులు, తర్వాత ఇవన్నీ. రాగులు పర్వాలేదు కొంచెంలో కొంచెము. ఎక్కువగా మనం తినేది బియ్యం బియ్యం బియ్యం. ఎంత బియ్యం, ఎంత అన్నం తింటాం, ఎంత కూరలు తింటాం. అలా కాదు, ఎంత కూరలు తినండి, ఎంత అన్నం తినండి, అప్పుడు మీకు సమతుల్యంగా ఉంటుంది. అది అంతా అలవాటు చేయండి. అలాగే మనకు పెరుగు చాలా మంచిది, పెరుగు తీసుకోండి, నిమ్మరసం తీసుకోండి, డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. అంటే ఎండబెట్టినటువంటి ఖర్జూరం కానీ, బాదం కానీ, జీడిపప్పులు కానీ చిన్నపిల్లలకి.